సంతోషకరమైన విషయం ఏంటి అంటే, ఎవడు ఎన్ని మోసాలు చేసినా, ఎవడు ఎన్ని గారడీలు చేసినా లాస్ట్కి దొరికేది చిట్ట చివరికి దేవునికి దొరికేయాలి. అదే అన్నాడు, రహస్యమైనది బయలుపరచబడక పోదు. నువ్వు రహస్యంగా ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని విధాలుగా నువ్వు మభ్యపెట్టి చేసినా ఏదో ఒక రోజు అది బట్ట బయలు అవ్వక పోదు అన్నాడు. ఏంటి ఈరోజు మన అమ్మతేజ ఏంటి అమ్మతేజ గారు దేవుడే రెడ్ హ్యాండెడ్గా పెట్టించేశాడండి. అది ఎలా పెట్టించేశాడో చిన్న వీడియో క్లిప్ నేను ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి, మీరు చెప్పాలి.
గట్టిగా చెప్పండి కూడా ఆమేనా?
ఆమేన్. ఆమేన్.
కానీ నా యేసయ్య చూపించింది ఈ పావనిని.
ఆమేన్. హల్లెలూయా.
గట్టిగా చెప్పండి కూడా.
హల్లెలూయా.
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 ఒకదాన్ని వచ్చావా? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్? ఏం పేరు నీ పేరు?
పావని అన్నయ్య. ప్రవీణ్.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? చెప్పండి ప్రజలారా, చెప్పండి.
చూసారు కదండి ఈ వీడియో క్లిప్లో పాస్టర్ అమ్మతేజ గారు ఒక్కటొక్కటిగా నేను వివరిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకనంటే ఇందులో నాలుగు విషయాలు తప్పులు మాట్లాడాడు, నాలుగు విషయాలు మాట్లాడి అడ్డంగా దొరికిపోయాడు క్రైస్తవ సమాజానికి. ఒకటి, ఏసయ్య అంటున్నాడు, ఏసై నన్ను మాట్లాడమంటున్నాడు, ఏసై పిలవమంటున్నాడు అంటున్నాడు. ఏమండి, బైబిల్ కలిగినటువంటి క్రైస్తవులుగా, బైబిల్ని ఆచరిస్తున్న క్రైస్తవులుగా, సేవకులుగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని నడిపిస్తుంది పరిశుద్ధాత్మ దేవుడా యేసుక్రీస్తా? ఒకసారి ఆలోచించండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి మనిషిని నడిపిస్తున్నాడు అనడానికి యేసుక్రీస్తు ప్రభులు వారి స్వయంగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు వచనంలో ఒక మాట అన్నాడు. నేను తండ్రిని వేడుకుందును, మీ వద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అన్నాడు. ఏమండి, సత్యస్వరూపియగు ఆత్మ, సత్యం గురించి చెప్పే ఆత్మ, సత్యస్వరూపియగు ఆత్మ మీ దగ్గర ఎల్లప్పుడూ ఉండటానికి ఆత్మను పంపిస్తున్నాను, ఆ ఆత్మతోనే మీరు నడిపించబడతారు అన్నాడు. ఇప్పుడు అమ్మ తేజ ఏమంటున్నాడు? అమ్మ తేజ ఏమంటున్నాడు అని అంటే, నన్ను ఏసే పిలుస్తున్నాడు, ఏసే పిలవమని చెప్తున్నాడు అని అంటున్నాడు. ఎంత మోసం అండి, ఎంత పచ్చి మోసం, వాక్యానికి ఎంత విరుద్ధం అని అంటే వాక్యానికి ఒకటి వంద శాతం విరుద్ధం ఇది. ఏమండి, అలాగే రెఫరెన్స్ కూడా నేను మీకు కోట్ చేస్తున్నాను. అదే యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఆరు వచనం, అదే యోహాను సువార్త పదహారు అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ఆరు వచనం, పదిహేను అధ్యాయం పదమూడు వచనం. ఈ వచనాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆదరణకర్తగా ఉంటాడు యుగ సమాప్తి వరకు అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు. పరిశుద్ధాత్మతోనే నడిపించబడతారు అని చెప్పాడు. కానీ ఇక్కడ యేసయ్య నన్ను పిలిచాడు అని చెప్పాడు కాబట్టి, తప్పు చేశాడు కాబట్టి, వాక్యం తెలియదు కాబట్టి, వాక్యంతో నడవట్లేదు కాబట్టి ఎన్ని తప్పులు చేశాడో ఒక్కసారి మీ కళ్ళకెట్టినట్టుగా చూపిస్తున్నాను. ఒకసారి మళ్ళీ ఆ వీడియో రీప్లే చేస్తున్నాను చూడండి.
చూడాలి.
ఆమేన్.
ఆమేనా?
ఆమేన్.
కానీ నా యేసయ్య చూపించింది ఈ పావనిని.
ఆమేన్. హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
హల్లెలూయా.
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 ఒకదాన్ని వచ్చావా? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్?
చూసారు కదండి, ఏమంటున్నాడు? యేసయ్య పావిని చూపిస్తున్నాడు అని చెప్పాడు. పావుని చూపిస్తున్నాడు అని చెప్పి ఆ పావుని అన్నాడు. ఆ పావుని అనగానే కెమెరా మ్యాన్ ఏం చేశాడు? తక్కువ ఆమెకి చూసేశాడు. మీకు అర్థమవుతుంది లేదు కానీ ఆ వీడియోలు బాగా గ్రహించండి. పావని అనగానే వాడు లేవలేక లేవలేక వేస్తారు, ఆ పక్కన ఎవరో వేస్తున్నారు అనుకుంటా మేబీ, నాకు తెలిసి. ఏమండి, ఆ కింద అమ్మాయి స్మైల్ ఇస్తుంది అంటే నవ్వుకోలేక నోరు మూసుకుంటుంది. బాగా గమనించండి మీరు. ఏమండి, ఆ వీడియోలో పావుని దేవుడు నాకు చూపించాడు అని చెప్పి అనగానే అంతమందిలో పావుని ఒక్కరిదే ఉందా? ఆలోచించండి. ఒక్క పావని ఉంటుందా? ఆ పావని అయినా? ఆ పావని అనగానే కెమెరా మ్యాన్ కూడా ఆ పావని ఓ వైపే చూపించాలా కెమెరా? ఎవరు లేరా ఇంకా అక్కడ? ఏమండి, ఓకే రైట్. ఇప్పుడు వెంటనే ఇంకో మాట మాట్లాడాడు. ఏమన్నాడు?
ఆ పావని యొక్క భర్తని నువ్వు వచ్చేవా ప్రశాంత్ అంటున్నాడు. ఇదేమైనా పల్లికి అత్తవారింటికి వచ్చినాడా? నీకు ఫోన్ చేసి మావయ్య నేను రావట్లేదు అని ముందుగా చెప్పినట్టుగా, తీరా మనిషి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో కూర్చున్నట్టుగా నువ్వు వచ్చేవా ప్రశాంత్ అని అడుగుతున్నాడంటే ఎంత భ్రష్టాత్మతో నడుస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఏండి అసలు దేవుని మీటింగ్కి, దేవుని రక్షణ కూడికి నువ్వెవడవండి వచ్చేవా రాలేదని అడగడానికి? అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్పలేదా? ఆయన వస్తాడని పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్పలేదా? ఏంటి అడగరా క్రైస్తవ్యం? ఆ ఇన్ని మోసాలు చేసినా, ఇన్ని మోసాలు బట్ట బయలు కళ్ళ కట్టినట్టు కనిపించినా అడగరా? ఏంటి అసలు నువ్వు వచ్చావా అంటే నీ పెళ్ళికి వచ్చాడా పిలవకుండా? ఆ నీ పిల్ల పెద్ద మనిషికి వచ్చాడా? నీ ఆడపిల్లకి ఆ దేనికి వచ్చాడని నువ్వు వచ్చావా అన్న మాట అడగొచ్చా ఒక క్రైస్తవ సేవకుడు? ఏమండి అసలు దేవుని సువార్త మీటింగ్లో మనం మొట్టమొదటి ఒకటి రాస్తాం. ఏమని ఏమని రాస్తాం? దేవుని సువార్త రక్షణ, అంత్యకాలపు మేలుగొలుపు, అందరూ కూడా మీరు ఏం చేయండి, రండి. వచ్చినోడిని నువ్వు వచ్చావు అని అడుగుతా అంటే ముందుగా ఫోన్ చేసి, సరే నువ్వు వస్తున్నావా లేదా మీటింగ్కి, మీ ఆను పంపిస్తున్నావా, మీ ఆను పంపిస్తున్నావా, అయితే నువ్వు రావట్లేదా, ముందుగా మాట్లాడుకున్నట్టే కదండి ఇవన్నీ. మీరు ముందుగా మాట్లాడుకొని తీరా మనసుగా ఆయన లేచేసరికి నువ్వు వచ్చావా అని అడిగినట్టుకుంది. అవును కదా చెప్పండి, అవునా? ఒకరు మనకు కాల్ చేసి నేను రావట్లేదురా అన్నయ్య అంటే తీరా మిస్ ఆ ప్లేస్ లో ఉంటే ఏరా నువ్వు వచ్చావా అని అడుగుతాం మనం. ఎందుకంటే ఫస్ట్ వాడు మనకి కన్ఫర్మేషన్ నేను రావట్లేదు అని అంటున్నాడు కాబట్టి నువ్వు వచ్చావా అని అడిగాం మనం, అవునా? ఇప్పుడు నువ్వు వచ్చావా ప్రశాంత్ అంటే అక్కడ అర్థం ఏంటి? ఫస్ట్ నువ్వు కాల్ చేసావు, రానన్నాడు, తీరా మిస్ వచ్చాడు, అందుకే నువ్వు వచ్చావా అని అడిగావు. లేదంటే దీనికి అర్థం నువ్వు చెప్పు, వింటాను. ఎందుకు ఆ మాట ప్రయోగించో చెప్పు. ఏంటి వచ్చేవు వచ్చేవా అన్నావు, రైట్ అయిపోయింది. ఇప్పుడు పేరు మర్చిపోయాడు మనోడు, పేరు మర్చిపోయి నువ్వు వచ్చేవా ప్రశాంత్ అంటున్నాడు. ఏమండి ఆయన పేరు ప్రశాంత. ఇప్పుడు వేదిక మీద ఆమె ఏం మాట్లాడుతుందో మళ్ళీ ఒకసారి చూడండి,
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్,
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
చూసారా ఏమంటున్నామే? అన్నీ అన్నీ త్వరపడుకో, ప్రవీణ్ ప్రవీణ్ నా భర్త పేరు ప్రవీణ్ అంటుంది. అంటే మనవాడు ఏమని పిలిచాడు? ప్రశాంత్ అని పిలిచాడు. ఈమెమని చెప్తుంది? ప్రవీణ్ అని చెప్తుంది. అంటే నిజంగా పరిశుద్ధాత్మతోనే నడిపించబడిన వాడైతే దేవుడి పేరు పెట్టి పిలవడా? ఆయన పేరు ప్రవీణే. మనోడు పేరు మర్చిపోయాడు, రాసుకున్నాడు పాపం బుక్లో, మర్చిపోయాడు తొందరలో, మర్చిపోయి ప్రశాంత్ అని పిలిచేశాడు. అర్థమవుతుందా? నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు పేర్లు మర్చిపోయే విధంగా చేస్తావు. ఒకరి పేరు పెట్టి పిలిచి వరం నీకు ఇస్తే, అతని పేరు ప్రవీణ్, నువ్వు ప్రశాంత్ అని పిలిచావు. ఏంటి ఏంటి ఇన్ని తప్పులు, ఇన్ని మోసాలు, ఇన్ని గాలి తంత్ర కొట్టి విద్యలు, ఏంటి ఇన్ని విధాలుగా ప్రదర్శించి జనాలను మోసం చేస్తాడు క్రైస్తవ సమాజమా? ఏం చేస్తున్నారు చెప్పండి? ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే క్రైస్తవ సమాజం అన్ని జనుల మధ్య అవశ్య పాలైపోద్ది, నవ్వులు పాలైపోద్ది. ఎవరైనా సరే మీ మోసాలు అదే మీ కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి, మీ గొర్రెలు రా నిజంగానే అంటారు. పడాలి, అర్థమవుతుందా? మన గొర్రెలమే, అర్థమవుతుందా? గొర్రెలం కాబట్టి కళ్ళ కట్టినట్టు ఇన్ని మోసాలు కనిపించినా ఇంకా చప్పట్లు కొడుతున్నాం, సబాష్ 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 అని. ఏమండి, కొంతమంది సేవకులు చలనం కూడా లేదు. ఏమండి, డబ్బు కొరకు, పేరు కొరకు, ప్రఖ్యాత కొరకు, అధికారం కొరకు ఏమండి ఈ రోజు పొత్తులు పెట్టుకుంటున్నారంటే ఇది ఏమైనా రాజకీయం అనుకుంటున్నారా ఏంటండి? ఆ ఖండించరా ఇలాంటి వారిని? గద్దించరా? అమాయకుల మీద పడిపోతారా వెళ్ళి ఆ తయారుగా ఉన్నారని? ఏమండి, కాబట్టి ఈ అమ్మ తేజ అన్న వాడిని దేవుడే పట్టించాడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికి కూడా మీరు మారకపోతే మీ ఆత్మలకు మీరే ఉత్తరవాదులు. మీ ఇష్టం, మీరు ఎలా పోతారో పోండి. God bless and all, thank you and all. అందరికీ వందనాలు.